హలో అండి, welcome back to our channel colours of life. ఇక ఈరోజు సిబిఆర్ కాంచీపురంలో అయితే ఉన్నాను. మీకు తెలిసిందే కదండి, సిబిఆర్ కాంచీపురం ఓన్ వీవర్స్ అనమాట. మనకి ప్రతి వారం కూడా లేటెస్ట్గా కొత్త రకంగా పట్టు చీరలు మనకి అందిస్తూనే ఉన్నారు. అంతేకాకుండా ఇప్పుడు వెడ్డింగ్ సీజన్ కాబట్టి చాలా వెరైటీస్ వచ్చేసాయి బడ్జెట్లోను అలాగే ప్యూర్ వెడ్డింగ్ కలెక్షన్లోను. అయితే మనం లాస్ట్ వీక్ ఈ పెళ్ళిళ్ళ సీజన్కి కొత్త కలెక్షన్ తేవడానికి బాబురావు గారి దగ్గరికి వెళ్ళారు అని చెప్పాం కదా. సో ఒకసారి హాయ్.
2 వీక్స్ మన కంచిలోనే ఉండి బాబురావు గారి చేత చాలా మంచి మంచి డిజైన్స్, కొత్త కొత్త డిజైన్స్ అన్నీ కూడా రెడీ చేయించినాము. కొత్త కలెక్షన్ అయితే అంతా వచ్చేసింది. ఇప్పుడు ఈ సండే కూడా మీకు కొత్త కలెక్షన్ ఇస్తాను. అదే కాకుండా బ్రైడల్ అయితే చాలా అంటే చాలా మంచి కలెక్షన్ వచ్చింది.
అవును, స్పెషల్లీ ప్యూర్లో.
చాలా స్పెషల్గా చేయించారు ప్యూర్లో, 100% ప్యూర్ పట్టులో కూడా. అందులోకి మళ్ళీ ఇప్పుడు ఈ పెళ్ళిళ్ళ సీజన్ కోసం స్పెషల్ ఆఫర్లో కూడా ఇస్తున్నాము.
సో అది ఎందుకంటే ప్యూర్ పట్టు చీరల పైన ఆఫర్స్ చాలా తక్కువగా ఉంటాయి. కాకపోతే మీరు ఇప్పుడు లేటెస్ట్ డిజైన్స్ తెప్పించి
మనం మెయిన్ ఏంటంటే ఓన్ వేవర్స్, మన డిజైనర్ బాబురావు గారు ఉన్నారు కాబట్టి స్పెషల్గా చేయించున్నాం, స్పెషల్ ఆఫర్లో ఇస్తున్నాం. అన్నీ కూడా మగ్గం ధరలకే మనం పట్టుచీరలు ఇవ్వగలుగుతున్నాం.
అదండి, ఇంకెప్పట్లాగే డిస్కౌంట్స్ ఉంటాయి, free shipping కూడా ఉంటుంది ఆల్ ఓవర్ ఇండియాలో. స్టోర్ వచ్చేసి సరూర్ నగర్లో ఉంటుందండి, కోదండరామ్ నగర్లో ఉంటుంది. ఇంకా గివ్ అవే గురించి అయితే అందరూ వెయిట్ చేస్తూ ఉన్నారు. గివ్ అవే ఎవరో చూద్దాం ఒకసారి.
ఇలా చూడండి,
ఓకే,
నేను వచ్చేసాను. అది
సరిత అత్తెపు, కంగ్రాచులేషన్స్ అండి. సో మీరు కాంటాక్ట్ అవ్వండి, మీకు గివ్ అవేలో ఒక మంచి చీర అయితే గిఫ్ట్గా పంపిస్తారు.
కాంటాక్ట్ అయ్యి మనం డైరెక్ట్ మన షాప్కి వచ్చేస్తే అది చూపిస్తే మనకి డైరెక్ట్ మన కౌంటర్లోనే తీసుకోవచ్చు సారీ అది మీకు.
వచ్చినా ఓకే. అవును, క్లియర్గా Address డీటెయిల్స్ తెలుసుకోవాలి అంటే డిస్క్రిప్షన్ ఒకసారి చెక్ చేసేసేయండి. ఇంకా వీడియో అయితే స్టార్ట్ చేద్దాం పదండి. ఫస్ట్ వన్ చూద్దాం. ఇంకా
చూడండి, మన సిబిఆర్లో మాఘమాసం పెళ్ళిళ్ళ కోసం చాలా కొత్త వెరైటీస్ వచ్చినాయి మనకి. అన్నీ కూడా ఓన్ వేవర్స్ కాబట్టి మగ్గం ధరలకే పట్టు చీరలు ఇవ్వటం అన్నది ఓన్లీ సిబిఆర్లోనే ఉంటుంది. అది కూడా చూడండి, కొత్త కొత్త డిజైన్స్ వచ్చినాయి. పళ్ళు చూసారా, ఇవన్నీ కూడా మనకి 3,000 to 4,000 ఆ రేంజ్లో ఉన్న సారీస్ అన్నీ కూడా ఇప్పుడు ఏంటంటే మన సిబిఆర్లో చాలా స్పెషల్గా ఇస్తున్నారు. ఇవన్నీ చూడండి, డిజైన్స్ కూడా కొత్త డిజైన్స్ వచ్చినాయి. ఇలా మనకి కాంట్రాస్ట్లో వచ్చినాయి.
కాంట్రాస్ట్లో పళ్ళు బ్లౌజ్ అట్లా
చాలా అంటే చాలా బాగా వచ్చినాయి మీకు.
కొంచెం పేస్టల్ కలర్స్ ఎక్కువ ఉంటాయండి, కొంచెం టిష్యూ బేస్ కాబట్టి.
డిజైన్ చూడండి, డిజైన్స్ మనకి టిష్యూలో చాలా ఇస్తూ ఉంటాం, కానీ డిజైన్స్, ఆ పళ్ళు డిజైన్స్ అన్నీ కూడా చాలా డిఫరెంట్ డిఫరెంట్గా వచ్చినాయి మనకి. ఈ సండే స్పెషల్గా ఓన్లీ 1500లో ఇస్తున్నాం ఇవన్నీ కూడా.
1500 రూపీస్.
ఓన్లీ 1500. అది కూడా మన సిబిఆర్ అంటే తెలిసిందే మనకి, free shipping ఉంటుంది. డిజైన్స్ అయితే చూసుకోవచ్చు మీరు, ఎన్ని కొత్త డిజైన్స్ వచ్చినాయి మీకు.
ఇవైతే ఎక్కువ మీడియం లెంత్ బార్డర్తో ఎక్కువే ఉన్నట్టున్నాయి దీంట్లో.
మీడియం లెంత్లో వచ్చినాయి. పళ్ళు చూసుకోండి, పళ్ళు కూడా బాడీ డిజైన్ కూడా ఇవన్నీ కూడా చాలా స్పెషల్గా వచ్చినాయి.
ఇలా చూడండి, ఇవన్నీ కూడా చాలా స్పెషల్గా వచ్చినాయి. ఓన్లీ 1500, అది కూడా ఫ్రీ షిప్పింగ్లో.
1500 free shipping.
Free shipping. మనం ఎవ్రీ సండే పట్టు శారీస్ అన్ని చూపిస్తూనే ఉంటాం, కొత్త కొత్త వెరైటీస్ ఇస్తాం, ఫ్రీ షిప్పింగ్లోనే ఇస్తాం, మగ్గం ధరలకే ఇస్తాం. చూసారా ఇంత మంచి వెరైటీస్ వచ్చినాయి. ఇవన్నీ కూడా మనకి ఓన్లీ 1500లో. డిజైన్ చూడండి ఎన్ని మంచి డిజైన్స్ వచ్చినాయో, డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అన్నీ వచ్చినాయి. ఆ బార్డర్ షైనింగ్ అది చూసుకోవచ్చు మీరు. ఇలా కలర్స్ కానీ డిజైన్స్ కానీ, ఎందుకంటే మ్యాక్సిమం టిష్యూ పట్టులో ఎక్కువ బిగ్ బార్డర్స్ వస్తూ ఉంటాయి, కొంచెం మీడియం బార్డర్లు చేయించాం అన్నమాట. చూసారా డిజైన్స్ అన్నీ?
సో లైట్ కనకాంబరం కలర్ కూడా చాలా బాగుంది చూడండి.
మీకు అన్ని కలర్స్ కూడా చాలా బాగుంటాయి. యాక్చువల్గా ఏంటంటే మనం ఇందులో సెల్ఫ్లో ఎక్కువ ఇచ్చేవాళ్ళం, ఇప్పుడు ఏంటంటే కాంట్రాస్ట్లో వచ్చినాయి అన్నమాట ఇవన్నీ. ఇలా ఇవన్నీ కూడా మనకి ఓన్లీ 1500. చూడండి మనకి ఈ డిజైన్లో వచ్చేసి ఒక 4 కలర్స్. ఇది చూడండి డిఫరెంట్గా ఉంది. ఇలా ఇవన్నీ కూడా ఓన్లీ 1500గా ఇస్తున్నాం, అది కూడా ఫ్రీ షిప్పింగ్లో. ఎందుకంటే మన సిబిఆర్ అంటేనే ఓన్ వీవర్స్, అందుకని ఎవ్రీ సండే కూడా మనకి పట్టు చీరల్లో కొత్త కొత్త వెరైటీస్ ఇస్తారు. ఎందుకంటే లాస్ట్ వీక్ అండ్ 2 వీక్స్ నుంచి లేము, ఎందుకంటే కంచిలోనే ఉన్నాం. మన బాబురావు గారి దగ్గరికి వెళ్ళాం, కొత్త కొత్త డిజైన్లు అన్నీ తయారు చేయించాం.
మర్చిపోయా, నేను అదే అడగాలనుకున్నాను మిమ్మల్ని.
చాలా వెరైటీస్ ఇంకా వీడియో తీసి పెడదాం అనుకున్నాం కానీ కుదరలేదు. అవన్నీ చూపిస్తాను మీకు. చాలా మంచి డిజైన్స్ వస్తున్నాయి అన్నమాట. ఇవన్నీ కూడా మనకి ఓన్లీ 1500లోనే.
నెక్స్ట్ వన్ అండి, మంచి బ్లూ కలర్.
చూడండి ఇంకా కొత్త వెరైటీస్ వచ్చినాయి మనకి, కలర్ కాంబినేషన్స్ ఇవన్నీ కూడా మనకి ఇంతకుముందు మనకి టిష్యూలో చూసినాం కదా, అంతా రేషంలో వస్తుంది గోల్డ్ జరీతో. ఇలా చూడండి డిజైన్ చూడండి ఎంత బాగుందో. పళ్ళు చూసారా, స్మాల్ డిజైన్, ఇలా కాంట్రాస్ట్ బ్లౌజ్లో వస్తుంది. చాలా అంటే చాలా బాగుంటాయి కాంబినేషన్స్ అన్నీ, కొత్త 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 డిజైన్స్ చాలా వచ్చినాయి. ఇది చూడండి, ఇదో కాంబినేషన్. మీకు సారీకి కూడా కలర్ కాంబినేషన్తో పాటు డిజైన్స్ అన్నీ కూడా మారుతూ ఉంటాయి. ఇలా డిజైన్స్ కానీ కలర్ కాంబినేషన్స్ కానీ, ఎందుకంటే మన సిబిఆర్ అంటేనే ఓన్ వీవర్స్. ఎవ్రీ సండే కూడా కొత్త కొత్తగా ఇస్తూ ఉంటాం, కొత్త వెరైటీ ఇస్తాం. అందులోకి ఇప్పుడు మ్యారేజెస్ అయితే మాఘమాసం పెళ్ళిళ్ళు చాలా అంటే చాలా ఉన్నాయి కాబట్టి బ్రైడల్ కలెక్షన్లో కూడా చాలా కొత్త వెరైటీస్ వచ్చినాయి మనకి. అందులో కూడా మనకి స్పెషల్ ఆఫర్లో ఉన్నాయి. బ్రైడల్లో వచ్చినాయి మనకి 1 గ్రామ్ 2 గ్రామ్ జరీలో కూడా మనకి ప్యూర్ జరీస్, జరీ బై జరీ సారీస్ కూడా చాలా వచ్చినాయి అనమాట. ఇలా చూడండి, ఇవన్నీ కూడా మనకి ఈ సండే స్పెషల్ ఆఫర్లో ఓన్లీ 1600లో ఇస్తున్నాం ఇవన్నీ కూడా.
ఓన్లీ 1600. చూసారా, అది కూడా మనకి సిబిఆర్ అంటేనే ఫ్రీ షిప్పింగ్. ఇంత మంచి వెరైటీస్ వస్తున్నాయి. ప్లస్ ఏంటంటే మనకి ఇంత హెవీగా ఉందనుకుంటాం, చాలా లైట్ వెయిట్లో ఉంటుంది సారీ కూడా. చూడండి ఎంత ఫాలింగ్లో ఉంటుంది సారీ. లైట్ వెయిట్లో వస్తాయి, కొంచెం హెవీగా ఉంటుంది, లైట్ వెయిట్లో వస్తాయి. ఎందుకంటే మన ఓన్ వేవర్స్ కాబట్టి స్పెషల్గా చేస్తాం అన్ని సారీస్ కూడా. చూడండి, ఓన్లీ 1600లో. చూసారా, డిఫరెంట్ బార్డర్ ఇది. బార్డర్ డిఫరెంట్ అండ్ పళ్ళు కాంబినేషన్ కూడా చాలా డిఫరెంట్గా వచ్చింది మనకి. ఇలాగా కలర్స్ అయితే చూడొచ్చు, ఇవన్నీ కూడా చూడండి ఎన్ని కలర్స్ ఉన్నాయో. ఓన్లీ 1600కే ఇస్తున్నాను ఇవన్నీ కూడా.
1600లోనే అండి.
అది కూడా మన సిబిఆర్ ఫ్రీ షిప్పింగ్లో ఉంటుంది.
ఇక్కడ మాత్రమే ఈ ప్రైస్లో.
ప్లస్ సండే మార్నింగే కంపల్సరీ రావాలి. మండే ఫోన్ చేసి నాకు ఈ కలర్ లేదంటే కొంచెం కష్టమే, ఎందుకంటే 70% స్టాక్ క్లియర్ అయిపోద్ది ఓన్లీ సండే రోజే. అది కూడా ఉంటుంది. మ్యాక్సిమం స్టోర్కి వచ్చేలాగే చూసుకోండి. కలర్స్, డిజైన్స్ ఇవే కాకుండా మన షాప్లో ఇంకా కాంబో ఆఫర్స్ చాలా ఉంటాయి, అవి కూడా తీసుకోవచ్చు. ఓన్లీ 1600లో. ఈ డిజైన్స్ కానీ కలర్ కాంబినేషన్ చూడండి ఎన్ని కొత్తవి వచ్చినాయి మనకి. ఇవే కాదు, ఎవ్రీ సండే కూడా కొత్తగానే వస్తాయి మన దగ్గర.
ఎంత బాగున్నాయో చూసారా కలర్ కాంబినేషన్స్ అయితే.
చూడండి, మీరు సింగిల్ సారీ తీసుకున్నా సరే మన దగ్గర ఫ్రీ షిప్పింగ్ ఉంది. ఇలా ఓన్లీ 1600లో. చూసారా ఎన్ని కలర్స్ ఉన్నాయో
నెక్స్ట్ వన్ చూద్దాం.
చూడండి. ఇవన్నీ కూడా రేసంలోనే కుట్టు బార్డర్లో వచ్చినాయి చూడండి. మంచి కాంట్రాస్ట్ కాంబినేషన్స్లో ఇలా గోల్డ్ జరీతో వచ్చినాయి. కొంచెం లెంతీ బార్డర్స్ వస్తాయి ఇవన్నీ కూడా. ఇలా బ్లౌజ్ వచ్చేసి మనకి కాంట్రాస్ట్లో. ఇందులో కూడా మనకి కలర్ కాంబినేషన్స్ అంటే చాలా వచ్చినాయి అన్నమాట. ఇవన్నీ కూడా మనకి బ్రైడల్ కాంబినేషన్లే, మనకి ప్యూర్లో వస్తాయి. మనకి 15,000 to 20,000 25,000లో వచ్చే సారీస్ డిజైన్స్ అనమాట ఇవన్నీ కూడా. ఎందుకంటే మన ఓన్ వేవర్స్ కాబట్టి స్పెషల్గా చేయించాం ఇవన్నీ కూడా.
ఆ కలర్ అయితే సేమ్ ప్యూర్ లాగే వచ్చేసింది.
మీకు కలర్ కాంబినేషన్ డిజైన్స్ కూడా చూడొచ్చు మీరు. మీకు ఆ డిజైన్స్ కూడా కాంబినేషన్స్ అన్నీ కూడా అలాగే ఉంటాయి మీకు. ఇలా చూడండి, ఇది చూడండి ఎంత బాగుందో. కలర్ కాంబినేషన్ చాలా ఉంటాయి. ఇవైతే మనకి మార్కెట్లో అయితే 6,000 6,000 7,000 ఆ రేంజ్లో వస్తాయి మార్కెట్లో ఎక్కడైనా సరే.
15,000 శారీ లాగే ఉన్నాయండి.
మనం అంటే సిబిఆర్ అంటే ఓన్ వీవర్స్, మగ్గం ధరలకే పట్టు చీరలు ఇవ్వాలి.
అవును,
అందుకని స్పెషల్గా 2300లో ఇస్తున్నాం.
2300 రూపీస్.
2300లో చూసారు ఎంత కలెక్షన్ ఉందో మీకు. డిజైన్స్ కానీ కలర్ కాంబినేషన్స్ కానీ అన్నీ చూసుకోవచ్చు.
ఇలా
కనకాంబరానికి అసలు ఆ బ్లూ చూసారా?
చూడండి కలర్ కాంబినేషన్ కానీ ఆ క్వాలిటీ కానీ మీకు అన్నీ కూడా చూసుకోవచ్చు. చాలా వచ్చినాయి. 2300లో ఇస్తున్నాం. అందులో మనకి సిబిఆర్ అంటే free shipping ఉంటుంది. మరి సింగిల్ శారీ అయినా సరే బుక్ చేసుకోవచ్చు, లేదా స్టోర్కి వస్తే ఏంటంటే కలర్స్ డిజైన్స్ అన్నీ చూసుకోవచ్చు అనమాట. చాలా ఉన్నాయి ఇందులో వెరైటీస్. ఇలా చూసుకోవచ్చు. ఈ కలర్ కూడా బాగుంటుంది. ఇవన్నీ కూడా మనకి 2300లో.
రేర్ కలర్ 2300 రూపీస్లో.
అలా ఇది చూడండి. ఇంకా తలంబ్రాల చీర కన్నా ఇప్పుడు మ్యారేజ్ ఉన్నాయి కాబట్టి ఎల్లో రెడ్ కాంబినేషను. మనకి ఆఫ్ వైట్లో కూడా స్పెషల్గా ఉన్నాయి సారీస్, అవి కూడా చూపిస్తాను. ఇలా చూడండి ఎన్ని డిజైన్స్ ఉన్నాయో. ఇవన్నీ కూడా డిజైన్స్ కొత్త కొత్త డిజైన్స్ వచ్చినాయి మనకి. ఇలా ఈ కాంట్రాస్ట్ కాంబినేషన్స్లో ఫుల్గా వచ్చినాయి మనకి. 200 సారీస్ అయితే ఉంటాయి మన దగ్గర. ఇవి చాలా వెరైటీస్ ఉన్నాయి. ఇలా చూడండి, ఇవన్నీ కూడా మనకి 2300లో ఇస్తున్నాం, అది కూడా ఫ్రీ షిప్పింగ్లో. ఇవే కాకుండా మనకి స్పెషల్ ఆఫర్లో పట్టు చీరల్లో బ్రైడల్ కలెక్షన్ అంతా కూడా స్పెషల్ ఆఫర్లో ఉన్నాయి మనకి. ఇలా చూడండి, మనకి 2300కి ఇస్తున్నాం ఇవన్నీ.
నెక్స్ట్ చూద్దాం ఇంకా.
మనకి టిష్యూలో వచ్చినాయి చూడండి, కొంచెం మీడియం బార్డర్లోనే. ఇది కూడా మనకి చాలా బాగా వచ్చినాయి. మనకి కొత్త కొత్త డిజైన్స్ వచ్చినాయి. ఇలా చూడండి, 1 మీటర్ పళ్ళుతో వచ్చింది చూడండి.
ఓకే,
1 మీటర్ పళ్ళు వచ్చింది మనకి. ఇలా బ్లౌజ్ ఇలా వస్తుంది. శారీ అంతా మనకి ఫుల్ వర్క్ ఉంటుంది. ఇలా ఎండ్ వరకు ఉంటుంది.
ఎండ్ వరకే చూడొచ్చండి.
డిజైన్ కలర్స్ అయితే మాత్రం చాలా బాగా వచ్చినాయి చూడండి.
క్లాత్ కూడా చూడొచ్చు ఎంత సాఫ్ట్గా ఉంది అని చెప్పేసి.
క్వాలిటీ అయితే గ్యారంటీ ఇవ్వచ్చు, ఎందుకంటే మన ఓన్ వేవర్స్, మనం వేరే చోట తెచ్చి అమ్మేది కాదు. మన సొంత మగ్గాల మీద తయారు చేసిన చీరలే మనం ఇస్తాం. అందుకనే మనం ఎవ్రీ సండే కూడా పట్టు సారీస్ ఇన్ని సారీస్ ఇవ్వగలుగుతున్నాం అనమాట, ఓన్ వేవర్స్ కాబట్టి. డిజైన్స్ అయితే చూసుకోవచ్చు మీరు, చాలా బాగా వచ్చినాయి డిజైన్స్. పళ్ళు కాంబినేషను అంత బాడీ అంతా కూడా మనకి స్మాల్ డిజైన్తో వచ్చింది అనమాట. ఆల్ ఓవర్లో స్మాల్ డిజైన్. ఇలా చూడండి, ఇది కూడా చాలా బాగుంది.
సో అన్నీ ఇందులో అయితే మొత్తం మీడియం బార్డర్సే ఉన్నాయి.
మీడియం బార్డర్లో వచ్చినాయి, స్మాల్ డిజైన్లో వచ్చినాయి, మంచి కాంట్రాస్ట్ కాంబినేషన్స్లో. ఎందుకంటే ఇక్కడి నుంచి అన్నీ కూడా కంటిన్యూ మ్యారేజెస్ ఉన్నాయి కాబట్టి, ప్లస్ బ్రైడల్ కలెక్షన్లో తయారయ్యే డిజైన్స్ కూడా మనం తక్కువలో తయారు చేసినాం అనమాట. ఇవన్నీ కూడా మనకి మార్కెట్లో అయితే 5,000 to 6,000 ఆ రేంజ్లో ఉంటాయి. మన సిబిఆర్లో మగ్గం ధరలకే ఇస్తాం, 2-1కే ఇస్తున్నాం అనమాట. ఇవన్నీ కూడా
2100 మాత్రమే.
2-1కి, అది కూడా ఫ్రీ షిప్పింగ్లో. మనకి సిబిఆర్ అంటే కంపల్సరీ free shipping ఉంటుంది. సో ఒక్కసారి సింగిల్ సారీ తీసుకున్నా సరే ఆల్ ఓవర్ ఇండియాలో మనకి free shipping ఉంది. ఎందుకంటే మనకి ఎవ్రీ సండే కూడా కొత్త కొత్తగా ఇస్తూ ఉంటాం, కొత్త కొత్త డిజైన్స్ వస్తూ ఉంటాయి. ఇలా చూడండి ఎన్ని వచ్చినాయి మనకి. ఇవన్నీ కూడా మనకి 2-1లో ఇస్తున్నాం అనమాట.
ఏ చీర అయినా సరే అండి మనకి
కలర్స్ డిజైన్స్ అయితే మనకి చాలా వచ్చినాయి.
క్వాంటిటీలో కూడా ఉంటాయి. ఇన్ కేస్ మీరు క్వాంటిటీలో కావాలన్నా
ఎందుకంటే మన ఓన్ వ్యూవర్స్ కాబట్టి క్వాంటిటీ మీకు ఎప్పుడు ఎన్ని కావాలన్నా కూడా మీరు ముందుగా చెప్పేస్తే ఇచ్చేస్తాను మీకు. ఇలా చూడండి, సింగిల్ కలర్లో కావాలన్నా కూడా మన దగ్గర ఉంటాయి. ఇలా చూడండి, ఇవన్నీ కూడా మనకి 2-1కే ఇస్తున్నాం అనమాట.
2100.
ఇట్లా
నెక్స్ట్ అండి ఇంకా
చూడండి, ఇవి కూడా మనకి రేషంలోనే కుట్టు బార్డర్లో వచ్చినాయి. ఈ యొక్క డిఫరెంట్ డిజైన్స్ వచ్చినాయి అనమాట. స్మాల్ డిజైన్లు అన్నీ కూడా
కలర్ చూడండి ఎంత అంటే చాలా రేర్గా చూస్తాం.
కలర్ కాంబినేషన్, ఆ బార్డరు అంతా చూసుకోవచ్చు మీరు. చాలా అంటే చాలా బాగుంటాయి. ఇందులో కూడా చాలా వచ్చినాయి. ఇలా
మంచి ఎల్లో కలర్, ఎల్లోకి మెరూన్ ఇచ్చారు.
ఎల్లో మెరూన్ కాంబినేషన్ ఇలా చూసారా. ఇవన్నీ కూడా చాలా స్పెషల్గా మనకి ఎవ్రీ సండే పట్టులోనే డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ వస్తూ ఉంటాయి, కలర్ కాంబినేషన్స్ మారుతూ ఉంటాయి. చూడండి, ఇవి అయితే మీకు చాలా అంటే చాలా బాగున్నాయి. మీకు ఇక 20,000 ఆ రేంజ్లో వచ్చాయి ఇవి కూడా డిజైన్స్. మనకి తక్కువలో, మన ఓన్ వ్యవసాయం కాబట్టి తక్కువలో చేయించావు ఇవన్నీ కూడా.
ఆ డిజైన్స్ తక్కువలో చేయడానికి అయితే ఉందండి.
మార్కెట్లో మామూలుగా 5,000 to 6,000 ఆ రేంజ్లో వస్తాయి. మన సిబిఆర్లో మాత్రం మగ్గం ధరలకే పట్టు చీరలు అన్నది Sunday Sunday concept, every Sunday కూడా ఇస్తాం. దానికోసం స్పెషల్గా 2300లో ఇస్తున్నా.
2300లో
ఇలా చూడాలి, ఎంత మంచి కలర్ కాంబినేషన్స్ వచ్చినాయో. డిజైన్స్ చూడండి, మీకు డిజైన్స్ కూడా కొత్తగా వచ్చినాయి మనకి. ఇలా ఇలా చూడండి, హాఫ్ వైట్ తలంబరాల సారీ అనమాట.
ఆఫ్ వైట్, వైట్లో
ఇది కూడా మనకి 2300లోనే ఇస్తున్నాం. ఇవన్నీ కూడా
కొంచెం తక్కువ ప్రైస్లో ఏమన్నా కావాలి, మంచి క్వాలిటీ ఉండాలి అనుకుంటే బెస్ట్ ఆప్షన్ అండి ఈ చీరలకి అయితే వెళ్ళిపోవచ్చు.
క్వాలిటీలో నెంబర్ 1గా ఇస్తాం. ఎందుకంటే ఓన్ వ్యూవర్స్, ఆ జరీ కానీ ఆ రేసం కానీ మనం ఏంటంటే అన్నీ చూసుకునే తయారు చేస్తాం సారీస్ అన్నీ కూడా. ఇవే కాకుండా మన దగ్గర ఏంటంటే స్పెషల్గా బ్రైడల్ కలెక్షన్ చాలా కొత్త కలెక్షన్ వచ్చింది అంతా కూడా. మీరు అవి కూడా చూసుకోవచ్చు. అవి కూడా స్పెషల్ ఆఫర్లో ఉన్నాయి మీకు అవన్నీ కూడా. ఇవైతే మనకి 2300లో ఇస్తున్నాం. ఇలా ఇలా చూడండి నిన్న వచ్చినాయి కలర్స్, ఈ డిజైన్స్, ఆ బార్డర్లో అన్నీ చూసుకోవచ్చు. ఇవన్నీ కూడా మనకి 2300లో, అది కూడా ఫ్రీ షిప్పింగ్లో ఇస్తున్నా.
చూడండి కలర్స్.
ఇలా చూసారా,
నెక్స్ట్
చూడండి, ఇప్పుడు చాలా స్పెషల్గా వచ్చినాయి శారీస్ అన్నీ కూడా మంచి కాంట్రాస్ట్ కాంబినేషన్లో. ఈ చీర చూస్తే అనుకోవాలి 20,000 25,000 అని.
అదే అచ్చం అలాగే ఉన్నాయి చూడండి.
అలాగే ఉన్నాయి. ఆ ఫినిషింగ్ కానీ ఆ జరీ కానీ చూడొచ్చు. ఆ పళ్ళు చూడండి, చాలా స్మాల్ డిజైన్తో వచ్చింది.
లాస్ట్ వీక్ అనుకున్నాం కదా, బాబురావు గారి దగ్గరికి వెళ్ళారు ఎందుకు ఎందుకు అని చెప్పేసి.
ఇవన్నీ కొత్త డిజైన్స్ చాలా చేశారు.
ఇలాంటి కొత్త డిజైన్స్ కోసమే.
చూసారా బ్లౌజు మీకు రేట్ తక్కువ ఇస్తున్నారు కదా, కట్టు చెంగులో కూడా ప్లేన్ వస్తుంది అంటారు, ఫుల్ వస్తుంది. ఇవన్నీ కూడా మనం లాస్ట్ వీక్ అంతా కూడా అక్కడికి వెళ్ళాం, మనం కంచికి వెళ్ళాము, దగ్గరుండి చేయించాం అనమాట డిజైన్స్ అన్ని బాబురావు గారి చేత. ఇలా చూడండి, కలర్ కాంబినేషన్ చూడండి, చాలా బాగుంటాయి శారీస్ అన్నీ కూడా. ఇందులో ఏంటంటే మనకు ఒక జస్ట్ శాంపిల్ కోసం ఒక 50 శారీసే వచ్చినాయి, అది కూడా చెప్తున్నా మీకు.
కలర్స్ చూడండి ఎంత బాగున్నాయో,
కలర్ కాంబినేషన్ చూసుకోవచ్చు మీరు. ఫీల్ మనకి క్లాత్ పట్టుకుంటే 20-25,000 శారీ పట్టుకున్నట్టే ఉంటుంది మీకు.
లైట్ ఆ ఫీల్ వేరండి.
క్లాత్ కూడా ఎంత స్మూత్గా ఉంటుంది అనమాట, లైట్ వెయిట్లో వస్తుంది. చాలా అంటే చాలా బాగుంటుంది.
చీరలు అయితే చాలా బాగున్నాయి, కానీ మీరు ప్రైస్ ఎంతో చెప్పలేదు.
ప్రైస్ చాలా తక్కువగా ఇస్తాం, సిబిఆర్ అంటేనే హోల్సేల్, మగ్గం ధరలకే ఇస్తాం. అలాగే ఈ సండే స్పెషల్గా ఇస్తున్నాం, ఇది 2800కే ఇస్తున్నాం.
సో విన్నారా, అట్లీస్ట్ ఒక 4000 కూడా కాదు, 2800లోనే.
2800కే ఇస్తున్నాం. మీరు సారీస్ అయితే చూసుకోవచ్చు, 50 సారీస్ అయితే ఉన్నాయి ఇందులో, స్పెషల్గా చేయించాం ఈ డిజైన్. మీకు కలర్ కాంబినేషన్ చూసారా, కొత్త కాంబినేషన్స్ అన్నీ కూడా ఇలా చూడండి, చాలా అంటే చాలా ఉన్నాయి, ఇలా చూసేసుకోవచ్చు. ఇవన్నీ కూడా మనకి 2800కే ఇస్తున్నాం. ఇవన్నీ కూడా కాంట్రాస్ట్లో వస్తున్నాయి. ఇది చూడండి ఎన్ని వచ్చినాయో. క్లాత్ అయితే మీరు చూసుకోవచ్చు, సారీని ఇలా కూడా నలిపేసుకోవచ్చు అనమాట. అంత లైట్ వెయిట్లో ఉంటుంది సారీ.
ఏం అవ్వదు.
చూడటానికి అంత పెద్ద ఫోల్డ్ ఉంది కదా, చూడండి ఎలా వచ్చేసిందో. చాలా స్పెషల్గా వచ్చినాయి సారీస్ అన్నీ కూడా. ఓన్లీ 2800లో. చూసారా, తలంబ్రాలకి అయితే చాలా బాగుంటుంది. జరీ షైనింగ్ చూసారా ఎంత బాగుందో, చాలా ఎక్సలెంట్ ఉంది
అదే డిజైన్ కూడా కొత్తగా ఉంది.
డిజైన్ కానీ కాంబినేషన్స్ కానీ. ఇవన్నీ కూడా మనకి 2800కే. ఇట్లా ఇన్ని సారీస్ ఉన్నాయి చూడండి. ఇందులో ఇంకా ఉన్నాయి మనకి, చూడాలంటే చూడొచ్చు అవి కూడా. చూసారా, ఇవన్నీ కూడా మనకి 2800లో ఇస్తున్నాం, అది కూడా ఫ్రీ షిప్పింగ్లో.
నెక్స్ట్ చూద్దాం ఇంకా.
ఇవన్నీ కూడా మనకి సాఫ్ట్ సిల్క్లో వస్తుంది అనమాట, లైట్ వెయిట్ సాఫ్ట్ సిల్క్. ఇలా చూడండి మీకు మీనా వర్క్తో, ఇది కూడా ఫుల్ మీనా వర్క్తో వస్తుంది. చూసారా, పళ్ళులో మీనా వస్తుంది, బాడీ అంతా మీనా వస్తుంది మీకు.
ఇలా
ఇలా కాంట్రాస్ట్ బ్లౌజ్ కడ్డీ బార్డర్ వచ్చేసి స్మాల్ కడ్డీ బార్డర్ వస్తుంది. పళ్ళు కాంట్రాస్ట్ అనమాట సారీ అంతా కూడా. ఇందులో ఏంటంటే చాలా డిజైన్స్ వచ్చినాయి మనకి. ఇలా చూసుకోవచ్చు. డిజైన్స్ అయితే మాత్రం చాలా అంటే చాలా వచ్చినాయి. చాలా స్పెషల్గా వచ్చినాయి అనమాట లైట్ వెయిట్లో మీకు. యాక్చువల్గా అయితే మనకి 1200 రూపీస్ మనం అమ్మేది, ఇప్పుడు స్పెషల్ ఆఫర్లో ఇచ్చేస్తున్నాం ఇవన్నీ కూడా ఓన్లీ 1000 రూపీస్.
1000 రూపీస్లో.
ఓన్లీ 1000 రూపీస్, అది కూడా ఫ్రీ షిప్పింగ్లోనే ఇస్తున్నా. ఇలా చూడండి, మీకు ఇందులో అంటే అన్నీ ఓపెన్ చేస్తలేదు, మీకు కలర్స్ అయితే మీకు చాలా అంటే చాలా వచ్చినాయి. ఇందులో మనకి పెట్టుబడులకి అవి కావాలన్నా కూడా తీసుకోవచ్చు. ఒక 200 పీసెస్ కావాలంటే ఇస్తాను, అంటే స్పెషల్గా ఓన్లీ 1000 రూపీస్. ఇందులో ఇంకా చాలా వెరైటీస్ ఉన్నాయి మనకి. ఇలా కడ్డీ బార్డర్లో కావాలంటే కడ్డీ బార్డర్లో ఇస్తా, చెక్స్లో ఉన్నాయి, ఇంకా ఇలాగ ఆఫ్ వైట్లో చూడండి. ఇవన్నీ కూడా 1000 రూపీస్లో. ఇదేంటంటే మనకి చాలా స్పెషల్గా మీనా వరకు హైలైట్ అనమాట. చూసారా, ఇదివరకు మనకి ప్లేన్ వచ్చేది జరీబుటా ఒకటి, అలా కాకుండా మనకి మీనా, పళ్ళు మీనా, ఇలాగా పళ్ళు మీనా వస్తుంది, బాడీ మీనా వస్తుంది.
కలర్ కూడా.
ఇవన్నీ కూడా మనకి ఓన్లీ 1000 రూపీస్లోనే. చాలా అంటే చాలా ఉంటాయి మనకి. ఇప్పుడు మాఘమాసం పెళ్ళిళ్ళు, గృహప్రవేశాలు అన్నీ ఉన్నాయి కాబట్టి పెట్టుబడులకి అయితే చాలా బాగుంటాయి. స్టాక్ అయితే మనకి ఎంత కావాలంటే అంత, ఒక 200 సారీస్ కావాలన్నా రెడీగా ఉంటాయి. ఇవన్నీ కూడా ఓన్లీ 1000 రూపీస్కే. ఇది కూడా చూసుకోండి. సింగిల్ సారీ తీసుకున్న సారీ ఇది కూడా మనకి ఫ్రీ షిప్పింగ్ ఉంది. ఏది చూసారు ఎన్ని ఉన్నాయో, ఇవన్నీ కూడా మనకి 1000లోనే వస్తాయి.
నెక్స్ట్ వన్ అండి, ఇంకా ప్యూర్ పట్టు చీరలు.
ఇది 100% సిల్క్ మార్క్ సారీస్ అనమాట. మనకి టోటల్ సెల్ఫ్లో వచ్చినాయి. కలర్స్ అయితే మనకి ఇందులో ఒక 20 కలర్స్ దాకా ఉంటాయి. 20 కలర్స్ ఉంటాయి, 20 డిజైన్స్ ఉంటాయి. ప్రతి సారీకి కలర్కి డిజైన్ చేంజ్ అవుతూ ఉంటుంది చూడండి.
ఇలా చూడండి ఎంత బాగుందో అసలు.
ఇది 100% మనకి పట్టులో వస్తుంది. చెక్ చేసుకోవచ్చు మీరు. సారీ అయితే 100% పట్టులో వస్తాను, ప్యూర్ సిల్క్ అనమాట. ఇందులో చూడండి ప్రతి కలర్కి కూడా డిజైన్ చేంజ్ అవుతూ ఉంటుంది. ఒక 20 కలర్స్. ఇవన్నీ కూడా స్పెషల్ ఆఫర్లోనే ఇస్తున్నాం మనకి. ఇలా
సో ప్యూర్ పట్టులో కూడా స్పెషల్ ఆఫర్స్ ఉన్నాయి.
ఇది యాక్చువల్గా 18-19 థౌజండ్ ఆ రేంజ్లో వస్తున్నాయి. మన సిబిఆర్లో ఈ మాఘమాసం పెళ్ళిళ్ళ కోసం స్పెషల్ ఆఫర్లు ఇవ్వాలని చెప్పేసి ఓన్లీ 9000కే ఇస్తున్నా.
9000 రూపీస్.
9000కే ఇస్తున్నా. ఇందులో కలర్స్ డిజైన్స్ చాలా ఉంటాయి, డైరెక్ట్గా వచ్చి చూసుకోవచ్చు. చూడండి మరి ప్రతిసారి కూడా నేను ఏ కలర్ ఓపెన్ చేస్తే ఆ కలర్ సారీ డిజైన్ కూడా చేంజ్ అవుతూ ఉంటుంది. ఓన్లీ 9000లో. ఇలా చాలా అంటే చాలా కలర్స్ ఉన్నాయి, కలర్స్ కూడా చూసుకోవచ్చు.
ఇవన్నీ కూడా మనకి ప్యూర్ 100% పట్టులో ఇస్తాను. ఎందుకంటే స్పెషల్ ఆఫర్లో ఇవ్వాలి. మార్కెట్లో ఎక్కడైనా చూసుకోవచ్చు, 15,000 to 20,000 ఆ రేంజ్లో ఉంటాయి ఇవన్నీ కూడా. మన సిబిఆర్లో ఈ సండే స్పెషల్గా ఇస్తున్నాం ఓన్లీ 9,000కే. ఇందులోనే మనకి 1 గ్రామ్ గోల్డ్ శారీస్ కూడా ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను. అది కూడా చూడండి, ఇలా ప్యూర్లో జరీ బై జరీలో వస్తుంది.
ఎంత బాగుందో చూసారా?
ఇది కూడా మనకి 9,000కే వస్తుంది. ఇది కూడా 9,000 స్పెషల్ ఆఫర్ అనమాట.
9,000 ఇది కూడా.
ఎందుకంటే మనకి పెళ్ళిళ్ళు ఉన్నాయి, మన సిబిఆర్లో స్పెషల్గా ఇవ్వాలి. ప్లస్ ఓన్ వ్యూవర్స్ అంటే ఎంత స్పెషల్గా ఇవ్వాలి, మగ్గం ధరలకే పట్టు చీరలు ఇచ్చేయాలి. ఇలా చూసారా, ఇలా తీసుకోవచ్చు మీరు సారీ. ఇవన్నీ కూడా మనకి 9,000కే వస్తాయి. ఈ డిజైన్ చూడండి, అన్నీ సింగిల్ పీసెసే ఉంటాయి మీకు ఇందులో.
పీచ్ కలర్.
చాలా బాగుంటాయి మీకు, ఒక్కొక్క డిజైన్కి ఒక్కొక్కటే వస్తుంది. ఓన్లీ 9,000 రూపీస్కి ఇస్తున్నాం, అది కూడా ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఆన్లైన్లోనే కాకుండా మనకి డైరెక్ట్ స్టోర్కి వస్తే ఏమవుతుందంటే ఇందులో కలర్స్ డిజైన్స్ చాలా చూసుకోవచ్చు. ఇవన్నీ కూడా మనం వీడియోలో అన్ని డిజైన్స్ చూపించలేం, చాలా వచ్చినాయి ఇందులో. ఇవి చూడండి, ప్రతి సారీకి కూడా డిఫరెంట్ డిఫరెంట్ ఉంటుంది. ఇవన్నీ కూడా మనకి ఓన్లీ 9,000కే వస్తుంది. ఇలా చూడండి, ప్రతి సారీ కూడా కలర్తో పాటు డిజైన్ చేంజ్ ఉంటుంది చూడండి. ఇవన్నీ ఏంటంటే మనకి ప్యూర్ పట్టులో వచ్చినప్పటికీ డిజైన్స్ అన్ని కూడా మ్యాక్సిమం సింగిల్ సింగిల్ ఎక్కువ వస్తూ ఉంటాయి. ఇలా ఇవన్నీ కూడా మనకి ఓన్లీ 9,000కే వస్తుంది, అది కూడా ఫ్రీ షిప్పింగ్లో. చూసారు ఎంత మంచి వెరైటీస్ ఉన్నాయి ఇవన్నీ కూడా
9,000 రూపీస్లో అండి ప్యూర్ పట్టులో.
ఓన్లీ 9,000.
ఇంకా డిజైన్స్ ఉంటాయి మీరు.
ఇంకా చాలా అంటే చాలా ఉన్నాయి, డైరెక్ట్ స్టోర్కి వచ్చి చూసుకోవచ్చు. చాలా అంటే చాలా ఉన్నాయి. ఇవే కాదు, ఇంకా స్పెషల్ ఆఫర్లు ఇంకో వెరైటీ ఉంది, అవి కూడా చూపిస్తాను చూడండి.
నెక్స్ట్ చూడండి, ఇవి కూడా వెడ్డింగ్ కలెక్షన్.
ఇవన్నీ కూడా స్పెషల్ కౌంటర్లో ఉంటాయి, స్పెషల్ ఆఫర్లో ఉంటాయి. చాలా స్పెషల్గా లిమిటెడ్ 100 and 150 శారీసే ఉన్నాయి ఇవి, ఎక్కువ లేవు, అన్నీ సింగిల్ పీసెసే. ఇవన్నీ కూడా మనకి 20,000 నుంచి 30,000 దాకా కూడా ఉంటాయి ఇందులో. ఏ శారీ అయినా తీసుకోండి, నేను చూపించే శారీలో ఫ్లాట్ 70% డిస్కౌంట్.
సో చూసారా, 20,000 to 30,000 రేంజ్లో ఉన్నటువంటి చీరలు.
ఇవన్నీ కూడా మీరు చూసుకోవచ్చు. 100% silk mark saris, handloom saris అనమాట.
హ్యాండ్లూమ్ శారీస్ 70% డిస్కౌంట్లో ఇస్తారంట.
మీకు అది కూడా చూపిస్తున్నా. ఫ్లాట్ 70% డిస్కౌంట్ స్పెషల్ కౌంటర్లో ఉంటుంది. 70% ఆఫర్లో చూపించండి అంటే పన్నెండు కట్టుకుని సెపరేట్గా చూపిస్తారు ఇవన్నీ కూడా. ఇలా చూడండి,
పెద్ద బార్డర్తో.
అన్ని కుట్టు బార్డర్సే మీకు. Pure handloom saris, pure zari, gold జరీలో ఉన్నాయి, సిల్వర్ జరీలో ఉన్నాయి. ఇవన్నీ కూడా మనకి సింగిల్ పీసెస్ అన్నమాట. ఇలా ఇలా జామ్దాని టిష్యూలో ఉన్నాయి.
మంచి పింక్.
డిఫరెంట్. ఇంకోండి, ఇలా చూడండి, మొత్తం టోటల్ సిల్వర్లో, కాంట్రాస్ట్లోనే సిల్వర్ జరీ.
ప్రైజెస్ అన్నీ వేరువేరుగా ఉంటాయండి.
ఒక్కొక్కసారి ఒక్కో రేంజ్లో ఉంటుంది. 20, 25, 26 ఏదైనా తీసుకోండి, ఫ్లాట్ 70% డిస్కౌంట్. ఎందుకంటే ఎక్కువ శారీస్లో ఓన్లీ 150 శారీస్ ఉంటాయి. ఇది చూడండి, చాలా బాగుంది కలర్ కాంబినేషన్. ఇలా ఇవన్నీ కూడా మనకి స్పెషల్ కౌంటర్లో ఇస్తున్నాం 70% డిస్కౌంట్లో. ఇవే కాదు, మన దగ్గర ఇంకా స్పెషల్ ఆఫర్లో 6000కి 4 శారీస్, 6000కి 3 శారీస్, 2000కి 2 శారీస్, అలా స్పెషల్ ఆఫర్లు కౌంటర్లో ఉంటాయి. ఇది మాత్రం మనకి 100% ప్యూర్ సిల్క్ మార్క్ శారీస్ అనమాట, హ్యాండ్లూమ్ శారీస్. ఇందులో మనకి ఏ శారీ అయినా తీసుకోండి, ఫ్లాట్ 70% డిస్కౌంట్లో. డిజైన్స్ అన్నీ చూసుకోండి. అంటే 150 శారీస్ ఉన్నాయి కానీ అన్నీ చూపిస్తున్నారు, కొన్ని చూపిస్తున్నాం మీకు. ఇలా మీనాకారీలో, టిష్యూలోనే మీనాకారి చూసుకోవచ్చు శారీ. ఇలా ఎంత స్పెషల్గా ఉంది చూడండి. ఇలా ఇవన్నీ కూడా మనకి silk mark saris, 100% handloom saris.
సో ప్యూర్ క్వాలిటీ అండి.
Special counter అది కూడా చెప్తున్నా మీకు, 70% ఆఫ్లో స్పెషల్ కౌంటర్లో ఉన్నాయి. మీరు అడిగితే చూపిస్తారు ఇవన్నీ కూడా. చూసారా,
బార్డర్ ఎంత డిఫరెంట్గా వచ్చింది చూడండి.
డిఫరెంట్ అన్నీ ఉన్నాయి. ఇలా
Flat 70% discount, special counter ఉంటుంది వీటి కోసం. మీరు ఈ చీరల కోసం వచ్చేటైతే ఒకసారి వచ్చిన తర్వాత చెప్పండి, యూట్యూబ్లో వీడియో ఇట్లా చూసి వచ్చాము అని. ఈ చీరలు ఆ సెక్షన్లోకి తీసుకెళ్ళి చూపిస్తారు.
ఇలా చూసారు ఎన్ని ఉన్నాయో. అంటే మన వీడియోలో 150 శారీస్ చూపించలేం కానీ అని కొన్ని శారీస్ అయితే మీకు చూపిస్తున్నాను. ఇవన్నీ కూడా మనకి 70% డిస్కౌంట్లో.
డిఫరెంట్ ఉంది బార్డర్. ఇలా
ఇవన్నీ కూడా చాలా బాగుంటాయి మీకు.
చూసారు కదా, ఇదండి ఈరోజు కలెక్షన్. ఇలా అంటే మనకి బడ్జెట్ రేంజ్ పట్టు చీరల దగ్గర నుంచి ఇలా ప్యూర్ వెడ్డింగ్ కలెక్షన్ వరకు అన్నింటిపైన ఆఫర్స్ అయితే ఉన్నాయి. సో మీరు సిబిఆర్ కాంచీపురంకి వచ్చేసి షాపింగ్ చేస్తే మీరు పెళ్ళిళ్ళ కోసం పెట్టే ఖర్చు సగానికి సగం తగ్గిపోయినట్టే అని చెప్పాలి. సో ఆన్లైన్ ఫెసిలిటీ కూడా ఉంటుంది. ఏ చీర తీసుకున్నా ఫ్రీ షిప్పింగ్ అయితే అవైలబుల్లో ఉంటుంది ఆల్ ఓవర్ ఇండియా వైడ్గా. ఇక వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.